ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ప్రథమ పక్షంలో ఒక గ్రహం నుంచి మీకు ఒక సాంత్వన లభించబోతుంది. దాని యొక్క విశేషాలు ఏంటి, దాని యొక్క ఫలితాల నుంచి మీరు ఎలా తప్పించుకుంటారు, దాని యొక్క వ్యతిరేక ఫలితాల నుంచి మీరు ఎలా తప్పించుకుంటారు, మీకు ఎలాంటి యోగాలు వస్తాయి, ఎలాంటి మంచి జరుగుతుందనే విషయాన్ని మనం ఇప్పుడు చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారని మనకు తెలుసు. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఎప్పటి నుంచో కూడా అంటే గత ఐదు సంవత్సరాలుగా కూడా ఏలినాటి శని మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావంతో మీరు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా బాధలు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు. ఒక విధంగా చెప్పాలంటే సముద్రానికి ఎదురు ఎదురీదటం అన్నమాట. అది ఎవరి స్థాయిని బట్టి వారికి ఉంటుంది. పేదవాడికి పేదవాడి స్థాయిలో ఉంటుంది, మధ్య మధ్య తరగతి వాడికి మధ్య తరగతి స్థాయిలో ఉంది, అలాగే డబ్బున్న వాడికి డబ్బున్న స్థాయిలోనే కష్టాలు ఉన్నాయి. ఇక్కడ ఎవరూ మినహాయింపు కాదు, శని భగవానుడికి ఎవరూ మినహాయింపు కాదు. ఆయన ఎవరికీ కూడా ఎగ్జామ్షన్ ఇవ్వడు, ఎవరికీ కూడా మినహాయింపు అనేది ఇవ్వడు శని భగవానుడు. ఎందువల్లంటే ఆయన ఎప్పుడు కూడా ధర్మాన్ని పరిరక్షించేవాడు, ధర్మాన్ని రక్షించేవాడు, పూర్వకర్మలను ఆధారంగా ఫలితాలను ఇచ్చేవాడు శని భగవానుడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ శని భగవానుడు మీరు ఇప్పుడు ఫలితాలను అనుభవిస్తున్నారంటే ఇప్పుడు ఈ గోచార ఫలితాలన్నీ శని మీకు రిజల్ట్స్ ఇస్తున్నాడంటే అది పాజిటివ్గా కానీ నెగిటివ్గా మీకు రిజల్ట్స్ ఇస్తున్నాడంటే గతంలో చేసుకున్న మనం పూర్వ కర్మలను అనుసరించేననే అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రస్తుతం చేస్తున్న కర్మలు కూడా మీకు ఆ నెగిటివ్ ఎనర్జీని ఇస్తాయి. ఎందుకంటే గ్రహస్థితి బాగోలేనప్పుడు మీరు చెడు కర్మలు చేస్తే, అకృత్యాలు చేస్తే, ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే, అధర్మంగా అధర్మమైన పనులు చేస్తూ ఉంటే శని భగవానుడు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోడు. ఆయన మీ మాడు పగలగొడతాడు, మీ వీపు పగల పగలగొడతాడు, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా, ఒక కుంభరాశి వాళ్లే కాదు, ప్రతి ఒక్కరు కూడా ద్వాదశ రాశులకు చెందిన వాళ్ళంతా కూడా మీరు ధర్మాన్ని రక్షించాలి, ధర్మంగా ఉండాలి, ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా ఉండాలి.
ధర్మో రక్షిత రక్షిత అన్నారు పెద్దలు. ధర్మాన్ని రక్షిస్తే అదే మనల్ని రక్షిస్తుంది. ఆ సూత్రాన్ని ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు ఈ సమయంలో తప్పకుండా ఆచరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి గత ఐదు సంవత్సరాలుగా అంటే మార్చి ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శని భగవానుడు ఐదు సంవత్సరాల కాలాన్ని పూర్తి చేసుకుంటున్నాడు. అంటే ఐదు సంవత్సరాలుగా కుంభరాశి వాళ్ళు నానా ఇబ్బందులు పడుతున్నారు, నానా కష్టాలు పడుతున్నారు, నానా బాధలు పడుతున్నారు. సంసార సమస్యలు, కుటుంబ సమస్యలు, అలాగే భార్యాభర్తల సమస్యలు, పిల్లల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఒక్కటేమిటి అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ మనం ఎవరికైనా డబ్బు ఇచ్చుంటే వాళ్ళు మళ్ళీ మనకి సమయానికి డబ్బు డబ్బు ఇవ్వరు. ఒకవేళ మనం ఏదైనా అప్పు చేయాలనుకుంటే మనకి వెంటనే అప్పు పట్టదు. మనం ఎవరైతే నమ్ముకున్నామో, మనం ఎవరైతే మన సొంత వ్యక్తులని నమ్ముతున్నామో వాళ్ళే మీరు ఏదైనా ఫోన్ చేసినప్పుడు మీ ఫోన్ ఎత్తకుండా వాళ్ళు కట్ చేయటమో, స్విచ్ ఆఫ్ చేయటమో, లేకపోతే మిమ్మల్ని తప్పించుకుంటూ తిరగటమో జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం. ఇదంతా కూడా గ్రహ ప్రభావమే, అందులో ఎలాంటి సందేహం లేదు. సాధారణంగా కుంభరాశి వాళ్ళకి చుట్టూ శత్రువులు ఉంటారు. శత్రువులు అంటే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. వాళ్ళు ఏదో మిమ్మల్ని మర్డర్లు చేసి చంపేస్తారని కాదు దాని ఉద్దేశం. అంటే మీరంటే పడని వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎందుకు ఉంటారు అంటే కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కూడా ప్రతి విషయాన్ని కూడా నిజాయితీగా, నిర్మోహమాటంగా, నిక్కచ్చిగా మాట్లాడతారు. వాళ్ళు ఏ విషయాన్నైనా సరే వాళ్ళు మొహమా మొహమాటం లేకుండా బల్ల గుద్దినట్టు ముఖం మీద చెప్పడం వల్ల అది ఎదుటి వాడికి ఖచ్చితంగా మనస్తాపం కలిగిస్తుంది. ఈ మనస్తాపం కలిగించడం వల్ల ఖచ్చితంగా వాళ్ళ అవతల వాళ్ళు హర్ట్ అయిపోతారు. హర్ట్ అయిపోయి ఆటోమేటిక్గానే మీకు దూరం అయిపోతారు. అలాగే మీ కుటుంబ సభ్యులు కూడా, సోదరులు కానీ సోదరీమణులు కానీ ఎవరైనా సరే మీరు అలా మాట్లాడినప్పుడు వాళ్ళు మీకు దూరం అయిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్లే కుంభరాశి వాళ్ళు మొదటి నుంచి కూడా సింగిల్ మ్యాన్ ఆర్మీగానే వాళ్ళు జీవించడానికి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళ కష్టాలను వాళ్ళే అనుభవించాలి, వాళ్ళ బాధలను వాళ్ళే అనుభవించాలి. ఎవ్వరు కూడా మీకు సహాయం చేయరు, మీరు సింగిల్ అయిపోతారు. అందువల్ల అయినప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళకి ఆత్మవిశ్వాసం చెక్కు చెదరదు. ఎందుకంటే ఆత్మవిశ్వాసం, విపరీతమైన ఆత్మవిశ్వాసం ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. ఆ ఆత్మవిశ్వాసంతోనే వాళ్ళు చాలా వరకు సమస్యల నుంచి వాళ్ళు గట్టెక్కడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరి మా ఈ గ్రహస్థితి జరుగుతున్న గోచార పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఏదో ఒకరోజు బాగుంటాం, ఒకరోజు బాగోపోవటం, ఒకరోజు బాగుంటాం, ఒకరోజు బాగోపోవటం, ఇలాంటి ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు కుంభరాశి వాళ్ళకి ఇప్పుడు బాగా వేధిస్తున్నాయి. ఆర్థిక సంబంధమైన ఇబ్బందులతో వాళ్ళు నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఖచ్చితంగా కూడా వంద రూపాయలు సంపాదించే చోట పది రూపాయలే ఆదాయం వస్తుంది. ఈ పది రూపాయల ఆదాయంతో అడ్జస్ట్మెంట్ ఎలాగా, ఎలా గడపాలి, ఎలా జీవితాన్ని మనం లీడ్ చేయాలి, పిల్లల్ని ఎలా చదివించాలి, కుటుంబాన్ని ఎలా రక్షించాలి, ఇలాంటి ఆలోచనలు మిమ్మల్ని ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి. అలాగే మీరు ఏదన్నా స్థిరాస్తులు కొనే విషయంలో కానీ, అమ్మటం విషయంలో కానీ అవి జాప్యం అయిపోవటం, ఇళ్ళ నిర్మాణాలు జాప్యం అయిపోవటం, ఇల్లు కట్టుకుంటే జాప్యం అయిపోవటం, లేకపోతే మా మధ్యలో ఆగిపోవటం, ఇలాంటి సమస్యలన్నీ కూడా మీకు కలగడానికి అవకాశం ఉంటుంది. ఒక చోటు నుంచి ఒక చోటుకి బయలుదేరి బదిలీ అయ్యి మీకు వేలాది రూపాయలు ఖర్చు అయిపోవటం, అలాగే అందరూ కూడా మీకు శత్రువులు అయిపోవటం, ఇలాంటి సమస్యలు కూడా మీకు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు జన్మరాశిలో శని సంచారం అనేది ఖచ్చితంగా కూడా రాశ్యాధిపతి శని అయినప్పటికీ కూడా ఖచ్చితంగా శని భగవానుడికి అందరూ ఒకటే కాబట్టి ఆయనకి ఏమి ఎగ్జామ్షన్స్ ఉండవు. కుంభరాశి వాళ్ళైనా సరే, వేరే రాశుల వాళ్ళైనా సరే, ఎవరికైనా సరే ఆయన ఇచ్చే ఫలితాలను ఆయన ఇచ్చేస్తాడు. అందువల్ల కుంభరాశి వాళ్ళకి జన్మరాశిలో శని ఖచ్చితంగా కూడా ఆయన ఒత్తిడి కలిగిస్తాడు, మానసికమైన ప్రశాంతతకి దూరం చేస్తాడు, బదిలీ కలిగిస్తాడు, ఇల్లు మారటం కానీ ఊర్లు మారటం కానీ అటువంటి పనులు కూడా చేయిస్తాడు. అలాగే మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఈ శని భగవానుడు ద్వితీయంలోకి వెళ్తున్నాడు. అంటే ధనస్థానంలోకి వెళ్తున్నాడు, వాక్కు స్థానంలోకి వెళ్తున్నాడు, అందువల్ల కుటుంబ స్థానంలోకి వెళ్తున్నాడు. ఖచ్చితంగా కూడా మరి ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత నుంచి మరి శని భగవానుడు మళ్ళీ ఆయన మళ్ళీ ఆయన వేరే వేరే విధంగా వే ఖచ్చితంగా ఆయన ప్రభావం చూపిస్తాడు. దానికి సంబంధించి మనం వేరే వీడియోలో చర్చించుకుందాం. ప్రస్తుతం కుంభరాశి వాళ్ళకి గోచార రీత్యా శని రవితో కలిసి సంచారం చేస్తున్నాడు. ఈ శని భగవానుడు రవితో కలిసి సంచారం చేస్తే ఏముంటుందండి? వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులే, కాకపోతే బద్ధ శత్రువులు. ఒకరంటే ఒకరికి పడదు, అభిమానం ఉంటుంది, కాకపోతే ఎవరి ఒకరి అభిప్రాయాలు ఒకరి ఒకరి అభిప్రాయాలు ఒకరికి నచ్చవు. వాళ్ళిద్దరూ బద్ధ శత్రువులు. అందువల్ల వాళ్ళిద్దరూ కలిశారు, రాశిలోనే కలిశారు, కుంభరాశిలోనే కలిశారు. ఈ కుంభరాశిలో కలవటం వల్ల ఎలా ఉంటుంది పరిస్థితి? జన్మరాశిలో రవి సంచారం చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఖచ్చితంగా ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తాడు, ఈ ఆరోగ్యం మీద ప్రభావం చూపించడం అంటే ఈ ఆయాసం సంబంధించిన సమస్యలు వస్తాయి. ధన నష్టాన్ని కలిగిస్తాడు, కోపాన్ని పెంచేస్తాడు, అనారోగ్య ఇబ్బందులు కలిగిస్తాడు. అలాగే మీరు వేళ కాని వేళలో భోజనం చేయటం, ఏదో పనుల ఒత్తిడి, ఎంత డబ్బున్నా ఏదో పనుల ఒత్తిడి మీద, ఎంత ఏదో రకమైన సమస్యల వల్ల వేళకు భోజనం చేయరు, వేళకు నిద్రపోరు, ఇలాంటివి కూడా ఉంటాయి. ప్రతి పనిలో కూడా ప్రయాస ఉంటుంది, ప్రయాసతో కూడిన పనులు చేస్తారు. అదే పనులు చేస్తున్న పనుల్లో బాగా అలసిపోవడం జరుగుతుంది, శరీర బాధలు బాగా పెరిగిపోతాయి. అలాగే బంధుమిత్రులతోని బంధుమిత్రులతో మీకు విరోధాలు ఏర్పడతాయి, ద్వేషం ఏర్పడుతుంది, ఘర్షణలు ఏర్పడతాయి, వాగ్వివాదాలు ఏర్పడతాయి, గొడవలు పెరిగిపోతాయి. అలాగే వ్యవహార సంబంధమైన మనస్పర్ధలు కూడా మీకు పెరిగిపోతాయి. అలాగే మానసికంగా మీరు ప్రశాంతంగా ఉండలేరు. ఏదో ఒక రకమైన భయం, ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన ఆందోళన. ఎలాగా భవిష్యత్తు, ఎలాగా ఎలాగ మనం లీడ్ చేయటం, ఎలాగా మనం సింగిల్ మ్యాన్ ఆర్మీగా ఉన్నాం, ఒక్కడమే ఫైట్ చేస్తున్నాం. ఈ ఒక్కడమే ఫైట్ చేస్తున్నప్పుడు ఎలాగ ఈ ఈ పరిస్థితులన్నీ తట్టుకోవటం ఎలాగని ఒక రకమైన మానసికమైన ఆందోళనకి గురవుతూ ఉంటారు. ఇది ఇలాగ ఉంటే మరొక పక్క పిల్లల సమస్య, చెప్పిన మాట వినకపోవటం, చెప్పకుండా పిల్లలు మన మన అభిప్రాయాలకు వ్యతిరేకంగా వాళ్ళు బిహేవ్ చేయటం, మన అభిప్రాయాలకు వేరే వ్యతిరేకంగా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవటం, ప్రేమ ప్రేమ వివాహాలు చేసుకోవటం, పెళ్ళిళ్ళు చేసుకోవటం, అలాగే మన మాట వినకపోవటం, ఒకవేళ విన్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి, వాళ్ళ యొక్క విద్య గురించి, భవిష్యత్తు గురించి, పెళ్ళిళ్ళ గురించి ఎక్కువగా ఆందోళన చెందటం, ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం గ్రహస్థితి ఇది. మరి ఇలాగ ఉన్నప్పుడు రవి ఇలాగున్నప్పుడు ఈ జన్మరాశిలో రవి ఉన్నప్పుడు ఈ జన్మ రవి దోషం అనేది ఈ నెల అంటే మార్చి నెల పద్నాలుగవ తేదీ నుంచి ఆ జన్మ రవి దోషం అనేది కుంభరాశి వాళ్ళకి పోతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ జన్మ రవి దోషం ఆయన పద్నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుంచి కుంభరాశి వాళ్ళకి జన్మ రవి దోషం పోతుంది. అంటే ఆయన మీనంలోకి వెళ్ళిపోతాడు. రవి జన్మరాశి నుంచి మీనంలోకి వెళ్ళిపోతాడు. తన శత్రువు ఇంట్లో ఉన్నాడు. ఇప్పుడు దాకా ఒకరినిద్దరు తండ్రి కొడుకులైనా ఒక ఒకరినొకరు నువ్వా నేనా అన్నట్టుగా వాళ్ళు ఫలితాలను ఇచ్చుకుంటూ వచ్చారు. రేపు మార్చి పద్నాలుగో తేదీ నుంచి ఆ రవి ద్వితీయంలోకి వెళ్ళిపోతాడు, రెండో స్థానంలోకి వెళ్ళిపోతాడు, ధనస్థానంలోకి వెళ్ళిపోతాడు.
ఈ పద్నాలుగో తేదీ నుంచి దానివల్ల ఏంటంటే ఈ పద్నాలుగో తేదీ నుంచి కుంభరాశి వాళ్ళకి ఈ జన్మ రవి దోషం అనేది తగ్గిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల అలాగనే ద్వితీయ స్థానంలో రవి మేలు చేస్తాడనే కాదు, అక్కడ మళ్ళీ వేరే లెక్క ఉంది, దాన్ని మనం వేరే వేరే ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఇక్కడ ఎప్పుడైతే ఈ జన్మ రవి ఎప్పుడైతే మీకు జన్మ మీ జన్మరాశి నుంచి రవి ఎప్పుడైతే మీకు బయటికి వెళ్ళిపోయాడో కొంచెం రిలీఫ్, ఒక రకమైన సాంత్వన, కొంచెం రిలీఫ్ అనేది మీకు ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి ఏర్పడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళుకి ఈ మార్చి పద్నాలుగో తేదీ నుంచి ఖచ్చితంగా కొంచెం మీకు సానుకూలమైన ఫలితాలు రావడానికి, కొంచెం మనసు స్థిమితం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మరి ఇలా కుంభరాశి వాళ్ళకి ఇలాంటి స్థితి ఉన్నప్పుడు మీకు ఎప్పుడైనా సరే ఒకటే సూత్రం, దైవనామస్మరణమే శరణ్యం. నిత్యం కూడా దైవనామస్మరణం చేయటమే. ఇప్పుడు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి నిత్యము కూడా శని జపం చేయండి, గురు జపం చేయండి, మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. అలాగే ఖచ్చితంగా మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి, పూజించండి. దానివల్ల మానసికమైన సాంత్వన లభిస్తుంది. మీకు మరీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతే యోగా మెడిటేషన్ చేయండి, ఖచ్చితంగా కూడా మీకు సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీ వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ చేయండి. వర్క్ మీద మీరు ఎక్కువగా, మీ పని మీదే మీరు ఎక్కువగా దృష్టి పెట్టండి. ఇతర విషయాల కష్టాలు నష్టాలు ఉన్నప్పటికీ కూడా మీ టార్గెట్స్ ఏవైతున్నాయో వాటి మీదే దృష్టి పెట్టి కష్టపడి పనిచేయడానికి, చిత్తశుద్ధితో పనిచేయడానికి మీరు ప్రయత్నం చేయండి. ఆలస్యమైనా కూడా మీకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.